కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడుతున్న పద్యం శ్రీ ప్రత్తిగొడుపు రాఘవరాజు గారు Telugu లోకి అనువదించినటువంటి yamanjaneya yudham నాటకం. ఇది హిందీలో భగవాన్ దాస్ గారు రచించినటువంటిది. అయితే ఈ నాటకానికి సంబంధించి ప్రారంభము ఏమిటి అని కొంచెం రెండు పద్యాలు పాడి రెండు వీడియోల రూపంలో చేసి ఇంతకు ముందే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక ఆసక్తి ఉన్నవారు ఈ నాటకాన్ని నేను మొదటి నుంచి లాస్ట్ వరకు అక్కడక్కడ కొన్ని పద్యాలు పాడుతూ మొత్తం నాటకాన్నంతా వివరించి పెట్టాలని ఇదివరకే నేను తెలియజేయడం జరిగింది. ఆసక్తి ఉన్న వారి కోసం డిస్క్రిప్షన్లో ఆ రెండు వీడియోల లింకు ఇవ్వడం జరుగుతుంది, చూసి తర్వాత ఇది మూడవ పద్యం, అంటే ఆ నాటకంలో వివరిస్తున్న మూడవ పద్యం ఇది. ఇక ఈ పద్యం చాలామంది పాడుతున్న పద్యాలకి రాగం చెప్పి పాడండి గురువుగారు అని కామెంట్ చేయడం జరుగుతున్నది. అయితే నేను కొన్నింటికి థంబ్నెయిల్స్లో పెట్టడం జరిగింది, కొన్నింటికి పాడుతున్నప్పుడు వీడియోలో డిస్ప్లే చేయడం జరిగింది. ఒకవేళ గమనించారో లేదో వారి కోసం ఇప్పటి నుంచి పాడుతున్న పద్యం ప్రతి ఒక్క పద్యానికి రాగాన్ని వివరించి, అంటే రాగం పేరు తెలియజేసి పద్యం పాడడం జరుగుతుంది. ఇక ఇప్పుడు నేను పాడుతున్న పద్యం గౌల రాగం. ఇక ఈ పద్యం ముందు సందర్భం ఏమిటంటే, గత వీడియోలో చెప్పుకున్నట్లుగా ఇక కృష్ణుడు నాకు తెలియదు, నీ అశ్వాన్ని ఎవరు పట్టుకున్నారు అని అర్జునుడికి సమాధానం తెలియజేయగా బభ్రువాహనుడు అడగడం జరుగుతుంది, మామ నాకైనా చెప్పొచ్చు కదా, గుర్రాన్ని ఎవరు పట్టుకున్నారు అంటే కాసేపు ఆగాలుడు నీకు తెలుస్తుంది అని కృష్ణుడు అనడం జరుగుతుంది. ఇంతలో అక్కడికి నారదుడు రావడం జరుగుతుంది. ఇంకా అర్జునుడు చేసేదేం లేక నారదుడిని అడుగుతాడు, మీకు సర్వం తెలిసిన వారు, ఇట్లా మా అశ్వమే మా గుర్రం కనపడకుండా పోయింది, ఆ గుర్రాన్ని ఎవరు బంధించారో మీకైనా తెలుసా అని అడగడం జరుగుతుంది. అప్పుడు నారదుడు, సర్వం తెలిసినవాడు శ్రీకృష్ణుడు ఇక్కడే ఉండగా నన్ను అడుగుతావేమి అర్జున, సరే నువ్వు అడిగినావు, నీ ఆశ నేనెందుకు కాదనాలి, నిన్నెందుకు నిరుత్సాహపరచాలి, చెప్తా చూడు అని ఈ పద్య రూపంలో చెప్పడం జరుగుతుంది. అంటే నారదుడు పాడే పద్యం ఇది. ఏ యమధర్మరాజనిన ఎంతటి వానికి నిద్ర పట్టదో, ఏ యమధర్మరాజనిన ఎల్ల జగంబులు తల్లడిల్లునో, ఆ యమధర్మరాజు విజయ భవదీయ పరాక్రమ క్రమ స్థాయి నెరుంగగోరి భుజదర్ప మహోగ్రతం బట్టే నీ హరిన్. ఆ ఆ ఆ ఆ. ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఏ యమధర్మరాజనినా ఎంతటి వానికి నిద్ర పట్టదో, అంటే ఏ యమధర్మరాజంటే ఎంతటి వానికైనా, అంటే ఎంతటి గొప్పవానికైనా కానీ నిద్ర పట్టదో, అంటే భయంతో నిద్ర రాదో, ఏ యమధర్మరాజనినా ఎల్ల జగంబులు తల్లడిల్లునో, అంటే ఏ యమధర్మరాజు అంటే మొత్తం జగాలన్నీ లోకాలన్నీ తల్లడిల్లుతాయో భయంతో అని. తర్వాత ఆ యమధర్మరాజు విజయ, ఆ యమధర్మరాజు విజయ అంటే ఆ యమధర్మరాజే విజయ అంటే ఇక్కడ అర్జునుని సంబోధించడం, అర్జును యొక్క పేరు అది. ఆ యమధర్మరాజు విజయ అంటే ఆ యమధర్మరాజే అది అర్జున, భవదీయ పరాక్రమక్రమ స్థాయి నెరుంగగోరి అంటే నీ యొక్క పరాక్రమ స్థాయిని నువ్వు ఎంతటి పరాక్రమవంతునివో నీ స్థాయి ఎంతనో తెలుసుకోవాలని, ఎరుంగగోరి అంటే తెలుసుకోవాలని, భవదీయ పరాక్రమక్రమ స్థాయి నెరుంగగోరి భుజదర్ప మహోగ్రతన్ బట్టే నీ హరిన్ అంటే భుజ బలం ఉపయోగించి, తన బలాన్ని ఉపయోగించి మహోగ్రత అంటే కోపంగా, అంటే ఒక ఆవేశంతో నీ యొక్క హరిన్ అంటే ఇక్కడ గుర్రము. నాకు అంటే నేను పరిశోధించినంతటి వరకు అశ్వమేధయాగాన్ని హరిమేధయాగము అని కూడా అంటారు అని నేను పరిశీలించినంత వరకు తేలింది. అందుకే ఇక్కడ నీ హరిన్ అని అనడం జరిగింది. అంటే నీ హరిన్ అంటే నీ గుర్రాన్ని అని. మామూలుగా మనం హరి అంటే దేవుడు, మామూలుగా మన విష్ణుమూర్తిని హరి అని కొలచడం జరుగుతుంది. ఇక్కడ ఆ అశ్వాన్ని హరిన్ అన్నాడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఇలా అనుకోవడం జరిగింది అంటే నాకున్న డౌట్ మాత్రమే ఇది, పూర్తిగా క్లారిటీ కాదు. తెలిసిన వారు పెద్దలు ఇంకా దీనికి వివరణ ఏమైనా తెలియజేయవచ్చు నీ హరిన్ అనడానికి గల కారణం.
అక్కడ అశ్వాన్ని హరి అని అంటే అశ్వాలన్నిటినీ హరి అంటారా, లేదా అశ్వమేధ యాగంలో ఉపయోగించిన యొక్క ఆ గుర్రాన్ని మాత్రమే హరి అంటారా అన్నది నాకు ఒక డౌటు, అంటే అనుమానము. అయితే నేను ఈ పద్యం యొక్క వివరణ వరకు హరిన్ అంటే గుర్రాన్నే అని అనుకున్నాను. దీనికి ఇంకొక పద్యంలో కూడా ఉంది, దాన్ని ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. ఈ పద్యం అంటే ఈ సన్నివేశం జరగడానికంటే ముందు అర్జునుడు చింతిస్తున్న సమయంలో ఒక పద్యం ఉంది. అశ్వమేధ యాగానికి ఇంకొక పేరు హరిమేధ యాగము అని కూడా నేను ఎలా నిర్ధారించుకోవడం జరిగింది, లేదా నాకెందుకు అలా చెప్పడం జరిగింది అంటే ఇక్కడ ఒక పద్యం ఉంది. అంటే ఈ నారదుడు ఇప్పుడు ఈ పద్యం కంటే ముందు అర్జునుడు చింతిస్తున్న సమయంలో చెప్పిన పద్యంలో ఉన్న పాదాలు ఇది వివరణ. అక్కడ అర్జునుడు పాడుతున్నది, అర్జునుడు యొక్క పద్యం ఏమిటంటే,
బంధువధన్ కల్గు పాపంబు బాయగా గొంకక వ్యాసునే కోరనేల, అడుగుట తడవుగా హరిమేధయజ్ఞంబు చేయ నా వ్యాసుడు చెప్పనేల.
ఆ వ్యాసుడు చెప్పనేల. ఇది సీసపద్యం మొత్తం ఉంది ఇంకా. అయితే ఇక్కడ ఈ పద్యంలో హరిమేధ యజ్ఞంబు చేయ ఆ వ్యాసుడు చెప్పనేల అని రెండో పాదంలో ఉంది. దీన్ని పోల్చుకొని నేను అక్కడ హరిన్ అంటే ఆడ అశ్వాన్నే, ఆ హరిమేధ యజ్ఞమే అశ్వమేధ యజ్ఞము, ఇవి రెండు అక్కడ హరి అంటే గుర్రాన్నే అన్నాడు అని నేను భావించడం జరిగింది. ఇంకా పండితులు పెద్దలు ఎంతోమంది తెలిసిన వారు చూస్తూ ఉంటారు. నాకు వచ్చిన ఈ సందేహానికి అంటే నేను చెప్పిన వివరణ కరెక్టా, లేక హరిన్ అంటే లేదా హరిమేధ యజ్ఞము సపరేటు, దానికి ఏమైనా ప్రత్యేకించి అర్థం ఉందా హరిన్ అనే దానికి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇక ఎక్కడైనా తప్పుగా వివరించితే పెద్దలు తెలిసిన వారు క్షమించవలసిందిగా ప్రార్థన.